నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో మిషనరీస్ అన్నీ కూడా, అంటే పాస్టర్లు అందరూ కూడా బ్రదర్ అనిల్ వైపే ఉన్నాయంటే అవుననేటువంటి సమాధానం వినిపిస్తోంది. ఎందుకు అనంటే బ్రదర్ అనిల్ పాస్టర్లందరికీ మీటింగ్ పెట్టడం, అందులో తెరపైకి ఆనంద్ మూవీ హీరో ఎవరైతే ఉన్నారో pastor raja, ఆయన తెరపైకి రావడం, ఆయన షర్మిలకి అనుకూలంగా మాట్లాడడం చూస్తున్నట్టయితే పాస్టర్లు అందరూ కూడా బ్రదర్ అనిల్ వైపే ఉన్నారు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అదే సంకేతాలు తెలియజేస్తుంది. మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మిషనరీస్ అన్ని పాస్టర్లు అందరూ కూడా బ్రదర్ అనిల్ వైపే ఉన్నారనే దానికి మనం చూసాం. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, బ్రదర్ అనిల్ వైపే అందరూ ఉన్నారు. ఎందుకంటే తెరపైకి వచ్చినటువంటి pastor Raja, Anand movie hero కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారని చెప్పడం, వైఎస్ షర్మిలకి సంకేతాలు అనుకూలంగానే మాట్లాడడం, వ్యాఖ్యానించడం అన్నీ చూస్తూ ఉన్నాం. సో ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జరిగిందో, ఎవరి వైపు అయితే బ్రదర్ అనిల్, why Sharmila ఉన్నారో వాళ్ళే గెలిచారు. సో ఇప్పుడేమో బయటకు వచ్చేసారు జగన్మోహన్ రెడ్డి నుంచి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి సంకేతాలుగా అనుకోవచ్చా ఈ పరిణామాలన్నింటినీ కూడా?
జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే గత ఎన్నికల్లో గెలిపించారో వాళ్లే రేపటి ఎన్నికల్లో ఓడించబోతున్నారు,
ఓకే.
అంతే కదా. ఏ గెలుపు గుర్రాలైతే ఆయన్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాయో ఆ గెలుపు గుర్రాలే ఇప్పుడు ఆ కుర్చీ నుంచి ఆయన్ని కూలదోస్తున్నాయి. బ్రదర్ అనిల్ లాస్ట్ ఎలక్షన్లో అతను మొత్తం రాష్ట్రం అంతా చుట్టి నీకు మిషనరీసు, పాస్టర్లు అందరితో మీటింగులు పెట్టి ఏ విధంగా ఆ మీటింగుల పైన ycp క్యాండిడేట్లు లేకపోతే మన విమలమ్మ, అది ఎవరు విజయమ్మ, తర్వాత షర్మిల, అనిల్ వీళ్ళందరూ కనపడేసరికి అక్కడ జగన్మోహన్ రెడ్డికి అది ఫెచింగ్ అయింది.
విజయమ్మ,
మొత్తం క్రిస్టియన్స్ అంతా కూడా గంపగుత్తగా ఓట్లేశారు. అందుకే అతనికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ. ఏది జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏం చేశాడు, ఇది ప్రశ్న. వాళ్ళందరూ కూడా మొన్న విశాఖపట్నంలో బ్రదర్ అనిల్ మీటింగ్ పెడితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కలిశారు, వాపోయారు. మీ మాట విని మిమ్మల్ని నమ్మి ఓట్లన్నీ జగన్మోహన్ రెడ్డికి మీ బావమరిదికి వేయించామంటే కనీసం మాకు ఆయన అపాయింట్మెంట్ కూడా లేదు అని వాపోతే రోలు వెళ్ళి మధ్యలోకి మొరపెట్టుకోవడం ఏంద్రా నాయన, నా పరిస్థితే ఎట్లుంది, అసలు నాకే రెండున్నర ఏళ్ళు అయింది అపాయింట్మెంట్ అని ఆయన వాపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు షర్మిల ఏం చేసింది, కాంగ్రెస్ కండువా కప్పుకుంది. బ్రదర్ అనిల్ తన భార్య మరి జరిగిన అన్యాయం, తన కుటుంబానికి జరిగిన అన్యాయం అతను మామూలుగా చుట్టుముడుతున్నాడు, అన్ని చోట్ల తిరుగుతున్నాడు, పాస్టర్లతో మీటింగ్ పెట్టాడు. నిన్న కూడా ఎక్కడ సత్యవేడు, సత్యవేడులో నిన్న కన మీటింగ్ పెట్టి బ్రదర్ అనిల్ ఏమన్నారు, దేవుడున్నాడు, దేవుడు బాధితుల తరఫున ఉంటాడు, దేవుడు న్యాయం చేస్తాడు, దేవుడు అన్యాయాన్ని ఓడిస్తాడు అన్నాడు. మీ మిస్సెస్ని అరెస్ట్ చేశారు కదండి, షర్మిలను అరెస్ట్ చేశారు కదా, మంగళగిరి పోలీస్ స్టేషన్లో పెట్టారు కదా అని అడిగారు. దాని మీద నేనేమి కామెంట్ చేయనంటూ, అంటే ఒకటి క్రైస్తవ దీనికే కట్టుబడి తద్వారా కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు. ఏంటి? అన్యాయాన్ని దేవుడు గెలిపించడు, దేవుడు న్యాయానికి అండగా నిలబడతాడని చెప్పాడు అనమాట. న్యాయం ఎవరి వైపు ఉంటుంది? బాధితుల వైపు ఉంటుంది.
అవును.
ఇక్కడ బాధితులు ఎవరు? షర్మిల. షర్మిలకు అన్యాయం జరిగింది. ఏది? అన్న కోసం. మరి నిన్న కూడా మాట్లాడింది కదా, నిన్న అనంతపురం సభ జరిగింది, ఖర్గే వచ్చాడు, కాంగ్రెస్ తరఫున ఈమె చెలరేగిపోయింది.
అవును.
ఏమని? ఇదే చెల్లి నీకోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిన్ను గెలిపించింది ఈ చెల్లి కాదా? సమైకాంధ్ర ఉద్యమంలో పాదయాత్ర చేసింది ఈ చెల్లి కాదా? నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ తరపున ఓదార్పు యాత్రను ముందుకు తీసుకెళ్ళింది ఈ చెల్లి కాదా? అప్పుడు ఈ చెల్లి అవసరమైంది, ఇప్పుడు ఈ చెల్లి ఎందుకని నీకు ఇదయింది అని అడుగుతున్నాడు, శత్రువు అయిందని. నా మీద డబ్బులు ఇచ్చి నువ్వు నీ మీడియా, నీ సోషల్ మీడియా నా భర్త గురించి నా గురించి అసభ్యంగా ఇలా ప్రచారం చేస్తారా అని బాధపడింది.
అవును.
దీనికి ఇంతకింత మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించింది. భయపడేదాన్ని కాదంది, పులి బిడ్డనంది.
అవును.
పులి ఎవరు?
వైఎస్ఆర్.
రాజశేఖర్ రెడ్డి. నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను, ఇలాంటి ఉడతూపులకు భయపడేదాన్ని కాదు. ఇప్పుడు షర్మిల అసలు ఆమెను చూస్తేనే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. అంటే మొన్న ఎవరో ఒక సినిమా ప్రొడ్యూసర్ ఎవరో ఒక ఆయన ఇలాగే మాట్లాడుతూ ఏమన్నాడు, మీసాలు రాజశేఖర్ రెడ్డి, మీసాలు లేని రాజశేఖర్ రెడ్డి అన్నాడు.
ఓకే.
ఏది అంత డూప్ అన్నమాట. రాజశేఖర్ రెడ్డికి మీసాలు లేకపోతే ఇక షర్మిలలాగా ఉంటాడని స్టాంపు. అది ఇవాళ ప్రజల్లో ముద్రపడుతోంది. షర్మిల వల్ల వాళ్ళు రాజశేఖర్ రెడ్డి టచ్ పొందుతున్నారు. షర్మిలతో మాట్లాడినా, షర్మిలను చూసినా, షర్మిల సభకు హాజరైనా వాళ్ళకి షర్మిలలో ఎవరు కనపడుతున్నారు? రాజశేఖర రెడ్డి కనపడుతున్నారు. నిన్న అనంతపురం మీటింగ్లో కూడా ఏముంది, రాజశేఖర రెడ్డి వారసుడే కాదు అసలు మా అన్న అంది.
అవును.
అక్కడే కాదు, చాలా చోట్ల అదే చెప్తాను.
అవునవునవును.
అంటే ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య యుద్ధం నడుస్తుంది. దేని గురించి?
వైఎస్ఆర్
వారసత్వం మీద. వైఎస్ఆర్ వారసురాలు నేనని షర్మిల, వైఎస్ఆర్ వారసుడు jagan అని అతను, ఇలా వైఎస్ఆర్ వారసత్వం కోసం వీళ్ళు కొట్టుకుంటున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు వారసత్వం గురించి వీళ్ళు కొట్టుకున్నట్లయితే అలాగే మరి గెలుపు కోసం కూడా కొట్టుకున్నట్లేగా. అందుకనేనా ఇప్పుడు లాస్ట్ టైం ఏదైతే జగన్మోహన్ రెడ్డి కోసం చేశారో గెలుపు కోసం, ఇప్పుడు షర్మిల గెలుపు కోసం బ్రదర్ అనిల్ అదే పని చేస్తున్నారా?
బ్రదర్ అనిల్కి మిగతా అసోసియేషన్లన్నీ అండగా ఉంటున్నాయి. అది ఇవాళ ఉపద్రవం జగన్మోహన్ రెడ్డికి. మూలిగే నక్క మీదంట తాటిపండు పడిందంట.
ఓకే,
ఇప్పుడు అసలే తెలుగుదేశం janasena ప్రభంజనం, chandrababu pawankalyan అదేదో ఒక స్వీట్ చేస్తారు, సునామీ ఊడ్చుకుపోతుంది అన్న దీంట్లో మూలుగుతున్నాడు. మూలిగే నక్క మీద తాడిపండు పడ్డట్టుగా పడింది ఇప్పుడు. ఎవరు? బ్రదర్ అనిల్, షర్మిల, ఇప్పుడు నువ్వు చెప్పిన ఆనంద్ హీరోనా, మంచి కాఫీ లాంటి పార్టీలో చేరుతున్నాడంట ఆయన.
Sharmila Sharmila C for Congress and coffee,
tag tag line ఏంటి ఆ సినిమా ట్యాగ్ లైను?
మంచి కాఫీ లాంటి సినిమా,
మంచి కాఫీ లాంటి సినిమాలో హీరో కదా, అందుకని మంచి కాఫీ లాంటి పార్టీ కాంగ్రెస్ అని అందులో చేరుతున్నాడు అనమాట. అతను కూడా రాజా ఫెయిత్ మినిస్ట్రీసో ఏదో ఉంది, అంటే అది మిషనరీ.
అవును,
బ్రదర్ అనిల్ది ఒక మిషనరీ. ఇప్పుడు ఇవాంజలికల్ అని ఇవన్నీ ఉంటాయి మనకి, పెంతెకోస్తు, ఈ క్రైస్తవ మిషనరీ, హలో, ఈ క్రైస్తవ మిషనరీలన్నీ ఇవాళ షర్మిలకు బ్యాక్ బోన్గా నిలబడుతున్నాయి.
కల్వరి, అవును. ఓకే,
పాస్టర్లందరూ బ్రదర్ అనిల్ కలిసి సంఘీభావం ప్రకటిస్తున్నారు.
అంటే ఒకప్పుడు jagan ఓట్ బ్యాంక్ అంతా ఇప్పుడు ys sharmila వైపు వస్తుంది, ఎందుకంటే వీళ్ళ వల్లే కదా అటు వెళ్ళింది కూడా.
ఇప్పుడు jagan ఏం చేశాడు? ఇంకో అస్త్రం వదిలాడు. ఇప్పుడు వారుణాస్త్రం వదిలాడు అనమాట. అగ్ని మండిపోతుంది, షర్మిల అగ్ని మండుతోంది కాబట్టి వారుణాస్త్రంగా ఏది వదిలాడు? మేనత్తను వదిలాడు. మేనత్త నీకు తెలుసు ఎవరు? విమలమ్మ.
అవును.
విమలమ్మ నిన్నెక్కడికి వెళ్ళింది? ఒంగోలులో ప్రత్యక్షమైంది. ఒంగోలులో విమలమ్మ పక్కన ఎవరున్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకున్నాడు, ప్రణీత్ రెడ్డి. ఇంకా మామూలు ఎపిసోడు, ఆమె ఉపన్యాసం, సువార్త. ఆ సువార్తలో విమలమ్మ గారు ఏం బోధించారు? మన దైవ కుమారుడు ఏది ప్రభు బిడ్డ, మన జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి, ప్రభు రాజ్యం రావాలి, దేవుడి రాజ్యం రావాలంటే జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలంటూ సువార్త. నువ్వు అడగచ్చు ఇదే సువార్త అండి అంటే, ఇలా సువార్తని ఇంతగా వీళ్ళు ఇది చేస్తున్నారు. ఏది దుర్వినియోగం అన్నమాట.
దేవుడు మాయలో అంతా మాయ
ఇప్పుడు దేవుడు వీళ్ళకైనా ఉంది, దేవుడు అందరికీ ఉంటారు.
అవును,
దేవుడు ఒక జగన్మోహన్ రెడ్డికైనా ఉండేది. ఈయన మొత్తం ఏ మీటింగ్కి వెళ్ళినా సరే, నిన్న కుప్పంలోనూ అదే అన్నాడు, ఇవాళ ఒక మూడు వేల మందితో మీటింగ్ పెట్టాడు, అక్కడ అదే అంటాడు. ఏంటి? పైన దేవుడు, కింద ప్రజలు. నీ అన్యాయానికి సాక్షుల, నీ అవినీతికి సాక్షుల, నీ దాడులకు దౌర్జన్యాలకు పైన దేవుడు, కింద ప్రజలే సాక్షులు.
బాధితులేమో జనాలు.
ఇప్పుడు బాధితులంతా ఒక చోట చేరుతున్నారమ్మా. chandrababu బాధితుడే, తెలుగుదేశం అంతా బాధితులే.
అవును,
యాభై మూడు రోజుల పాపం మాజీ ముఖ్యమంత్రినే జైల్లో పెట్టారు.
అవును,
ఒక్కొక్కళ్ళ మీద ఇరవై మూడు కేసులు, పాతిక కేసులు. అచ్చెన్నాయుడిని యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు, రవీంద్రని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. pawankalyan బాధితుడే, janasena బాధిత పార్టీయే, షర్మిల బాధితులే, బ్రదర్ అనిల్ బాధితులు, వీళ్ళంతా ఈ ఈ jagan బాధితులు.
అవును, చెప్పుకుంటూ పోతే అందరూ బాధితులే ఉన్నారు అక్కడ, ఎవరు బాధితులు లేని వాళ్ళు ఎవరు లేరు.
అదే కదా chandrababu అంది, jagan బాధితుడు కానీ వర్గం కానీ బాధితుడు కానీ వ్యక్తి కానీ పార్టీ కానీ ఉన్నాయా అని అడుగుతున్నాడు.
ఏమీ లేవు చెప్పుకుంటూ పోతే.
ఈ బాధితులంతా ఏకమవుతున్నారు. అంటే రేపు జరగబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నిక జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి బాధితులకు మధ్య యుద్ధం అన్నమాట.